నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. జనజీవన స్రవంతిలోకి మావోయిస్టు కీలక నేతలు సంజీవ్ సతీమణి దీనా. సికింద్రాబాద్ లోని నేరేడ్మెట్ పరిధిలో యాప్రాల్లోని అంబేద్కర్ భవనంలో జననాట్య మండలి ఫౌండర్ కళాకారుడు సంజీవ్ సతీమణి దీనా కొంతమంది ప్రతినిధులతో పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించారు. సంజీవ్ మాట్లాడుతూ గత ఇరవై సంవత్సరాలుగా అజ్ఞాతంలో జీవిస్తూ ఆదివాసీలకై ఎంతో కృషి చేశానని తమ పాత జ్ఞాపకాలను నెమరువేసుకున్నారు. ప్రజా గాయకుడు గద్దర్తో కలిసి పాడిన విప్లవ గీతాలు, ప్రజా చైతన్య పాటలు గుర్తు చేశారు. మా ఆరోగ్యం సహకరించకపోవడం వల్ల జనజీవన స్రవంతిలోకి వచ్చామని తెలియజేశారు. ఇటీవల ఇరువురు సిపి సుధీర్ బాబు ఎదుట లొంగిపోవడం జరిగింది. ఇద్దరిపై ఒక్కొక్కరికి ఇరవై లక్షల రూపాయలు రివార్డు ప్రభుత్వం ముందే ప్రకటించింది. S R seven T V reporter Alwal Yadagiri.
రచయిత రాస్ పాటలు రాయాలి అని రాస్తుంటే పెద్ద దాడి జరిగింది. ఎనిమిది మంది తొమ్మిది మంది చనిపోయారు. అట్లా ఎక్కడైనా కూడా అది ఆ దాడి అట్లా అంటే ఒక సత్యం చెప్పడానికి సత్యం సారు ఎన్కౌంటర్ జరిగింది కాబట్టి అట్లా సత్యము అక్కడ మాట్లాడి వాళ్ళు అట్లా చేయడం జరిగింది. అయితే వాళ్ళకేంటి పోలీసులకి వీళ్ళ అన్నిటి దీనిగా చేసి అవి కూడా మనము మార్చడం జరిగింది. ఇట్లా తర్వాత ఏం చేస్తారు వాళ్ళు, మహిళలు ఎంతో అసలు కష్టం చేస్తారు. ఒక నాగలి నాగలి దున్నుతారు కానీ విత్తనాలు వేయరు. తర్వాత అది ఏమంటారు, ఒడ్లు తీసుకొచ్చి పెడతారు, కళ్ళంలోకి రావద్దు.
కళ్ళం.
ఎందుకు అంటే వాళ్ళు విత్తనాలు వేస్తే సరిగా పంట పండది. అయితే అక్కడ సంఘమే కావచ్చు, ఆ జనతన సర్కార్ అని చెప్తారు కదా, ఆ జనతన సర్కార్ ఏం చేసిందంటే కదా, సరే మీరు అట్లా అంటున్నారు కదా, మీకు నాలుగు ఎకరాలు ఇస్తాము పురుషులకు, మహిళకు నాలుగు ఎకరాలు ఇస్తాము, మీరు మీరే దున్నుంది విత్తనాలు వాళ్ళు వాళ్ళే దున్నుతారు విత్తనాలు వేస్తారు అని అట్లా పనిచేసేసి వేస్తే వీళ్ళు ఫుల్ పంట పండించారు మహిళలు. పురుషులకు పంట తక్కువ వచ్చింది. ఎందుకంటే పురుషులు వేసేస్తారు, కళ్ళదానికి పోతారు, వీళ్ళు వాళ్ళేమో శ్రమ చేస్తారు ఇరవై నాలుగు గంటలు, వాళ్ళు ఫుల్ పంట పండింది. మరి ఇది ఎట్లా పండింది, విత్తనాలు వేయద్దు అంటారు కదా మీరు, మరి వాళ్ళు విత్తనాలు వేసిండ్రు కదా, మరి ఎట్లా పంట తీసిండ్రు వాళ్ళు. ఇట్లా ఏం చేసినామంటే అంటే ప్రాక్టీస్ థీరీ రెండు దాటిన వాళ్ళను మెల్లమెల్లగా మార్చ అని మొత్తము ఇప్పుడు మీరు చెప్పినట్టు మొత్తం ఓ మొత్తం అక్కడ మారిపోయింది అని నేను చెప్పలేను. అంటే ఒకటే రోజు మారడం సమాజం ఏదైతే ఉందో, ఇప్పుడు ఉదాహరణకు ఒక మనిషి ఈ సమాజము ఉన్న దాంట్లో మల్లె పూలెక్కల బతకాలంటే చాలా కష్టం. తనకు తను ఫైట్ చేయవలసిందే. ఆయన ఒక కుటుంబంలో బతకాలంటే కూడా తనకు తను ఫైట్ చేయవలసిందే.
కాబట్టి అంత మంచిగా బతకాలంటే కూడా పెద్ద ఫైట్ కావాలి. కాబట్టి కొత్త అట్లా మనం కొంత మార్పు అట్లా పాటల ద్వారా, రకరకాల చర్చ ద్వారా, క్లాసెస్ ద్వారా ఇట్లా కొంత అట్లా మార్పు మొత్తం మారిపోయిందని నేను చెప్ప చెప్తలేను. అంటే వాళ్ళకు ఒక లేనిది మనము ఇది ఇది కరెక్టే కదా అనే కాడికి మనము వాళ్ళకు అట్లా చేయడం జరిగింది. అట్లా సంస్కృతి పరంగా మెయిన్గా అది మార్పు జరగడం జరిగింది.
ఆదివాసులను పదుల సంఖ్యలో, వందల సంఖ్యలో వాళ్ళని ఎన్కౌంటర్ చేస్తారు అక్కడ, అంటే రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కింద. దేనివల్ల ఆ పరిస్థితి జరుగుతుందని అంటే మావోయిస్టుల వల్ల అనుకోవచ్చా, లేకపోతే మావోయిస్టులు ఉన్నందుకు అనుకోవచ్చా, లేకపోతే వాళ్ళ అవసరాలు దాని మీద వాళ్ళ అవసరం ఏముంది ఇక్కడ ఆదివాసులను చంపడానికి మిలిటరీ బలగాలు వచ్చి?
అంటే మీరు ఆఖరికి అవి నేను చెప్పాల్సిన అవసరం లేదు.
మీరున్నప్పుడు
చెప్తే
ఒక్క నిమిషం దయచేసి ఊరికే మావోయిస్టులు అనకండి. ఒక కళాకారుడు ఆయన, అట్లా చూడండి మీరు. కల్చరల్గా ఇప్పుడు ఎంత బాగా చెప్పింది, అక్కడ ఏం జరుగుతుంది కల్చరల్గా ఎంత మంచిగా చెప్పింది. స్త్రీలు పురుషులకు తేడా, వాళ్ళు ఎట్లుండాలి అట్లా అసలు ప్రశ్న. మాటకు మావోయిస్టులు ఆదివాసులు అంటే సూచన.
నర్స ఒకటి ఆయన అడిగి అంటే నేను ఉన్నప్పుడు చెప్తాను ఓకే.
మీరున్నప్పుడు.
అయితే ఏం లేదు, ఒకటి నాకు నా అండర్స్టాండింగ్ ఏం లేదు. ఉదాహరణకు ముప్పై ఎనిమిది రకాల అక్కడ మినరల్ మినరల్స్ ఉన్నాయి. ఇప్పుడు ఉదాహరణకు హస్దేవ్ అని అడిగి ఉన్నది. హస్దేవ్ అడవిలో ఏంటంటే వాళ్ళు సర్కారు అంబానీ వాళ్ళ ఆదాని వాళ్ళకి ఇది ఇచ్చింది. వాళ్ళు ప్రకృతి ఖరాబ్ అయిపోతుంది, చెట్లు నరకోద్దని సర్కారు అనుకుంది కదా. ఒకటే రోజు లక్ష చెట్లు నరక ఎనిమిది లక్షల చెట్లు నరకాలంటే ఇప్పుడు అక్కడ అది అది మెయిన్. ఉదాహరణ బైలడిల్లా ఉందనుకో, బైలడిల్లా ఏంటిది సిక్స్టీ ఎయిట్లో జపాన్ గద్దరు ఏం చేస్తుంటే ఈయనకి ఏ పాట సూట్ అయితే అంటే ఇది చేసేసుకోరా అంటే కదా ఆయన పక్కకే ఉండింటి మేము. ఈయన పెట్టిన తర్వాత ఆయనతోటి మేము ఆయన ఏ పాట రాసినా డిస్కషన్ చేస్తూ రాస్తుండే, తర్వాత ఇచ్చేస్తుండే. అట్లా ఎన్నో పాటలు. ఉదాహరణకు మనం బాగా కానీ పాడే పాట కొన్ని ఉన్నాయనుకో, దండాలో సోమన్న కొంగంటి సోమన్న దండాలో సోమన్న ఎర్రెర్ర దండాలన్న ఎర్ర దండు దండాలన్న దండాలో సోమన్న కొంగంటి సోమన్న దండాలో సోమన్న. ఇదొకటి. మాయమయ్యి పోతివో అన్నో యాదన్న, నువ్వు గాయమయ్యి పోతివో అన్నో యాదన్న, ఆ వంట కాడ నీవే, వడ్డించే కాడ నీవే, ఆ పాట కాడ నీవే, ఆ పసుల కాడ నీవే, భూస్వామి గుండగాల భర్తం బట్టె కాడ ముందు వరుస నీదెరో అన్నో యాదన్న, మొదటి దెబ్బ నీదెరో అన్నో.